అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలోని రైతులు పొట్ట మీద చెయ్యి వేసుకొని ఆలోచిస్తా ఉన్నారు. అదే పొట్ట మీద చెయ్యి వేసుకొని దిగాలుగా ఉంటా ఉన్నారు. మా కడుపు నిండేదెప్పుడు? పుష్కలంగా ఎగువన కురిసిన వర్షాలకు తుంగభద్రా నది నిండుకుండలా ప్రవహిస్తున్న తరుణంలోన రైతుల కళ్ళల్లో ఆనందం నిండాలే కానీ ఇలాంటి సందర్భంలోన రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్న పరిస్థితి ఆ ప్రాంతంలో నెలకొంది. గత కొన్ని రోజుల క్రితం చూసుకున్నట్లయితే గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకం, అలాగే బసలదొడ్డి పథకాన్ని కొంతమంది గుర్తు తెలియని దుండగులు, దొంగలు వచ్చేసి ధ్వంసానికి పాల్పడ్డారు. ఆ ధ్వంసం వలన పూర్తిగా కొన్ని వందల వేల కుటుంబాల రైతులు నష్టపోయారు. ఆ విధ్వంసం జరగడం వల్ల వాటర్ని వాళ్ళ పొలాల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నారు. వాటర్ని ఆ వాటర్తో తుంగభద్రా నది జలంతో గొంతును తడుపుకోలేకపోతున్నారు. ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఈ ప్రాంతంలోన 2013వ సంవత్సరంలో అప్పుడున్న ప్రభుత్వాలు గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ని నిర్మించడం జరిగింది. ఆ గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ కింద కొన్ని నిర్మించిన ప్రాజెక్టులు ఉన్నాయి. అవేవో ఒకసారి మనం పరిశీలిద్దాం. మూగలదొడ్డి, పూలచింత, చిలకలడోన, సోగనూరు, కృష్ణదొడ్డి, రేమట, మునగాల, చింతమాన్పల్లె, దిద్ది, మాధవరం, బసలదొడ్డి. ఈ గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ కింద ఇన్ని నిర్మాణ పథకాలు ఉన్నాయి. కానీ వీటిని విధ్వంసం చేయడం వల్ల ఇన్ని గ్రామాలు నీరు లేక ఇబ్బంది చెందుతున్నారు రైతులు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కింద మొత్తం 11 గ్రామాలకి నీరు అందిస్తూ ఉన్నాయి. ఆ గ్రామంలోన ఎన్ని వేల ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉంది, అలాగే ఆ ప్రాజెక్ట్ కింద ఎన్ని గ్రామాలు ఉన్నాయనేది మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. చూసుకున్నట్లయితే మూగలదొడ్డిలోన 3793 ఎకరాలకి సాగునీరు అందిస్తూ ఉంది. లబ్ధి పొందే గ్రామాలు 7. మరి చిలకలడోన విషయానికి వస్తే 4083 ఎకరాలకు నీరు అందిస్తే 7 గ్రామాలు లబ్ధి పొందుతూ ఉన్నాయి. పూల చింత వచ్చేసి 4400 ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉంటే 7 గ్రామాలు లబ్ధి పొందుతూ ఉన్నాయి. అలాగే సోగనూరు చూసుకున్నట్లయితే 4648 ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉంటే 10 గ్రామాలు లబ్ధి పొందుతూ ఉన్నాయి. అలాగే దిద్ది చూసుకున్నట్లుంటే 3000 ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉంది, 7 గ్రామాలు లబ్ధి పొందుతూ ఉన్నాయి. మాధవరం చూసుకున్నట్లయితే 4211 ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉంటే 5 గ్రామాలు లబ్ధి పొందుతూ ఉన్నాయి. బసలదొడ్డి చూసుకున్నట్లయితే 6450 ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉంది, 10 గ్రామాలు లబ్ధి పొందుతూ ఉన్నాయి. చింతమానుపల్లె 1826 ఎకరాలకు నీరు సప్లై అవుతూ ఉంటే అలాగే సి బెళగల్ ఈ గ్రామం లబ్ధి పొందుతూ ఉంది ఆ ప్రాజెక్ట్ కింద.
కృష్ణాదొడ్డి చూసుకున్నట్లయితే 4,892 ఎకరాలకు సాగునీరు అందిస్తూ ఉంటే సి బెలగల్ కూడా లబ్ధి పొందుతూ ఉంది. రేమట చూసుకున్నట్లయితే 4,997, అలా కర్నూలు కూడా లబ్ధి పొందుతూ ఉంది. మునగాల చూసుకున్నట్లయితే 4,365 ఎకరాలు సాగునీరు అందిస్తూ ఉంటే గూడూరు కూడా లబ్ధి పొందుతాం. ఇలా వందల వేల ఎకరాల రైతులు ఈ విధ్వంసానికి గురవడం వల్ల తీవ్ర నష్టపోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ఎగువన భారీగా కురుస్తున్న వర్షాల వలన నీరు అనేది ఉధృతగా ప్రవహిస్తూ ఉంది. తుంగభద్ర కూడా నిండు కుండలా ప్రవహిస్తూ ఉంది. ఇలాంటి తరుణంలో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం వల్ల రైతులు తీవ్ర ఆందోళన చెందుతా ఉన్నారు. వర్షాకాలం ముగుస్తా ఉంది, వానలు సరిగా పడ్డం లేదు, ఎగువన భారీగా వర్షాలు కురుస్తున్నాయి. తుంగభద్ర నదిలో నీరు ద్వారా అయినా సరే పంటల్ని సాగు చేసుకొని పుష్కలమైన పంటలను పండించుకుంటున్నామన్నా ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్న తరుణంలో తీవ్ర ఇబ్బందులు చెందుతున్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఈ రైతుల పరిస్థితిని అర్థం చేసుకుని ఆ ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేసి కాసి మళ్ళీ రైతుల కళ్ళలో ఆనందాన్ని చూడాలని మనం ఆశిద్దాం.